ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమల వాడపల్లి దేవస్థానమునకు వచ్చే భక్తుల రద్దీ ప్రతి శనివారం పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి శనివారం భక్తులకు అనుగుణంగా ప్రత్యేక క్యూ లైన్లు, దేవస్థానం ఆధ్వర్యంలో చల్లని త్రాగునీరు, పిల్లలకి పాలు, బిస్కెట్లు, అలాగే అలాగే రెండు వందల రూపాయల క్యూ లైన్లో భక్తులకు ఇబ్బంది కలగకుండా అదనంగా క్యూ లైన్లు, ఉచిత బస్సు ఏర్పాటు చేసినట్లు దేవస్థానం ఈవో డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ వ్యాపారవేత్త విక్టరీ గ్రూప్ కంపెనీ అధినేత గొలుగురు వెంకటరెడ్డి ఏర్పాటు చేసిన రెండు బస్సులను కాలువ వారధి నుండి దుర్గమ్మ గుడి వరకు భక్తులను తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. భక్తులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. శుక్రవారం సాయంత్రం విక్టరీ గ్రూప్ అధినేత విక్టరీ వెంకటరెడ్డి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వారికి దేవస్థానం ఈవో డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఈవో చక్రధరరావు స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మరి రేపు శనివారం సందర్భంగా భక్తులందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా స్వామివారిని కళ్ళారా వీక్షించడానికి వీలుగా అన్ని రకాలైన ఏర్పాట్లు కూడా ముందస్తు జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. రేపు వచ్చిన ప్రతి భక్తుడిని సంతృప్తికరంగా దర్శనం చేసి పంపించడానికి వీలుగా మరి మేము అన్నింటిలోనూ సర్వసిద్ధంగా ఉన్నామని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తాం. ఈ శనివారం నుంచి ప్రముఖ వ్యాపారవేత్త విక్టరీ వెంకటరెడ్డి గారు వారు రెండు బస్సులు మనకి ఫ్రీ బస్సులు పెట్టడం జరిగింది భక్తుల సౌకర్యార్థం. ఇవి వారధి నుంచి స్టార్ట్ అయ్యి కనకదుర్గమ్మ గుడి దాకా కూడా ఉచితంగా భక్తుల్ని తీసుకురావడం జరుగుతుంది, మళ్ళీ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ మధ్యలో ప్రైవేట్ బస్సులు కానీ వివిధ ఆర్టీసీ బస్సుల దగ్గర కానీ ముందుగా పార్కింగ్ దగ్గర దిగిపోయిన వాళ్ళందరినీ కూడా నడిచి రాకుండా ఈ బస్సుల ద్వారా దేవస్థానానికి అతి సమీపంలో ఉన్న కనకదుర్గ దేవాలయానికి మేము తరలించడం జరుగుతుంది. ఈ బస్సులు ఇచ్చిన విక్టరీ వెంకటరెడ్డి గారికి మరి దేవస్థానం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.